హాయ్ ఫ్రెండ్స్, చూడండి దొండకాయలు. ఈ దొండకాయలు చూడండి, ఈ పైన కంప చెట్టు పైన అల్లుకున్నాయి. మీకు చూపిస్తాను దొండకాయలు నేను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చెట్టు మీద అల్లుకున్నాయి. చూపి నాకు ఇక్కడ పెట్టొద్దా ఫ్రెండ్స్. చూడండి దొండకాయలు, కాయలు చూసారా? ఒక కాయ మాగిపోయింది ఫ్రెండ్స్. కాకుంటే దొండకాయలు తినొచ్చు, తింటే మతిమరుపు ఫ్రెండ్స్. చాలామంది పెద్దోళ్ళు దొండకాయలు తినరు. అప్పుడు పెద్దోళ్ళు అప్పుడు చాలామంది తింటారు. ఇప్పుడు చాలామంది ఇవి పళ్ళులో దొండకాయలని తెలుసు, కొంతమందికి తెలీదు దొండకాయలని. ఇవి తింటారు ఫ్రెండ్స్, తింటే మతిమరుపు. నేను ఇప్పుడు మీకు తిని కూడా చూపిస్తాను చూడండి. ఇదా తీయగా ఉంటాయి ఫ్రెండ్స్, బాగుంటుంది తినేకి. ఇప్పుడు తీగుంది, ఆ మింగేసిన చూడే దా వాళ్ళు తీగుంది తినచ్చు. కాకుంటే ఈ దొండకాయలు ఏమవుతుందంటే ఫ్రెండ్స్, మతిమరుపు. మనం ఏందన్నా కానీ మనసు కూడా తింటే, అందుకని కొంతమంది తెలిసిన వాళ్ళు తినరు, తినే తెలియని వాళ్ళు తినేది. తినచ్చు, మేకలు తింటాయి, గొర్రెలు మసులు, మనం కూడా తినచ్చు, ఇబ్బంది ఏమి. కాకుంటే దొండకాయలు మతిమరుపు ఫ్రెండ్స్, తినకూడదు. దొండకాయలు తొంభై పడి తినకూడదు, మతిమరుపు. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇవి పులికాయలు, తెల్లగా కాసిన చూడు ఫ్రెండ్స్ చెట్లను. ఈ పులికాయలు తింటే చాలా మంచిది ఫ్రెండ్స్ ఆరోగ్యానికి. ఇక్కడ అడవిలో దొరుకుతాయి మాకు, చూడండి తింటాను. చూడండి ఫ్రెండ్స్, చాలా మంచిది పులికాయలు తింటాను. ఇవి తీగ చేదు కూడా ఉంటాయి. ఈ చేదు తీపు అన్ని రకాల ఉంటాయి. ఇవి తిన్నంత ఆరోగ్యానికి మంచిది. నేను తింటాను ఫ్రెండ్స్ చూడండి. ఎందుకంటే ఇవి తెల్ల పులికాయలు అంటారు పెద్దోళ్ళు, అప్పుడు వాళ్ళు తినేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఎవరు తింటారు ఫ్రెండ్స్? చూడండి చూడే చూడండి ఫ్రెండ్స్, ఈ పులికాయలు తింటే ఆరోగ్యానికి మంచిది. మోకాళ్ళ నొప్పులకు, షుగర్లకు, బీపీలకు అన్నింటికి మంచిది. ప్రతి ఒక్కరు అడవిలో దొరికితే ఈ పులికాయలు తినండి, ఎవరు ఇడిచిపెట్ట ఇడిచిపెట్ట ఇడిచిపెట్టద్దండి. ఇవి తింటే చాలా మంచిది ఆరోగ్యానికి. ప్రతి ఒక్కరు ఈ పులికాయలు తినాలని కోరుకుంటున్నాను. చాలా మంచిది ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరి పులికాయలు తినండి. అంటే టౌన్లో వాళ్ళకి దొరకవు, పల్లెల్లో గొర్రెలకు పశువులకు ఇలా అందరికీ దొరుకుతాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు తినండి, చాలా మంచిది పులికాయలు తింటాను. హాయ్ ఫ్రెండ్స్, చూడండి దొండకాయలు. ఈ దొండకాయలు చూడండి, ఈ పైన కంప చెట్టు పైన అల్లుకున్నాయి. మీకు చూపిస్తాను దొండకాయలు నేను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చెట్టు మీద అల్లుకున్నాయి. చూపి నాకు ఇక్కడ పెట్టొద్దా ఫ్రెండ్స్. చూడండి దొండకాయలు, కాయలు చూసారా? ఒక కాయ మాగిపోయింది ఫ్రెండ్స్. కాకుంటే దొండకాయలు తినొచ్చు, తింటే మతిమరుపు ఫ్రెండ్స్. చాలామంది పెద్దోళ్ళు దొండకాయలు తినరు. అప్పుడు పెద్దోళ్ళు అప్పుడు చాలామంది తింటారు. ఇప్పుడు చాలామంది ఇవి పళ్ళులో దొండకాయలని తెలుసు, కొంతమందికి తెలీదు దొండకాయలని. ఇవి తింటారు ఫ్రెండ్స్, తింటే మతిమరుపు. నేను ఇప్పుడు మీకు తిని కూడా చూపిస్తాను చూడండి. ఇదా తీయగా ఉంటాయి ఫ్రెండ్స్, బాగుంటుంది తినేకి. ఇప్పుడు తీగుంది, ఆ మింగేసిన చూడే దా వాళ్ళు తీగుంది తినచ్చు. కాకుంటే ఈ తొండకాయలు ఏమవుతుందంటే ఫ్రెండ్స్, మతి మరుపు మనం ఏందన్నా కానీ మనసు కూడా తింటే. అందుకని కొంతమంది తెలిసిన వాళ్ళు తినరు, తినే తెలియని వాళ్ళు తినేది తినచ్చు. మేకలు తింటాయి, గొర్రెలు మసులు, మనం కూడా తినచ్చు, ఇబ్బంది ఏమి. కాకుంటే తొండకాయలు మతిమరుపు ఫ్రెండ్స్, తినకూడదు. తొండకాయలు తొంభై పడి తినకూడదు, మతి మరుపు. హాయ్ ఫ్రెండ్స్, చూడండి బల్జికాయలు మాగిపోయినాయి. ఇక్కడ చూపి బల్జికాయలు కల్లా చూడండి ఫ్రెండ్స్, బొగ్గలు బొగ్గలు ఉన్నాయి, మాగిపోయినాయి. ఇగో చూడు పీక్కుంటాను. ఈ అడవిలో బల్జికాయలు తినేకి ఎంత అదృష్టం ఉండాలా. ఈ హలో చూడండి ఫ్రెండ్స్, బల్జికాయలు చూపి చూపి ఇట్లా బల్జికాయలు తింటే బొగ్గలు బొగ్గలు బాగుంటాయి ఫ్రెండ్స్, మాగిపోయినాయి. కానీ కొన్ని ఏరియాలు ఏమంటాయో మా ఏరియాలో మాత్రం బల్జికాయలు అంటారు ఫ్రెండ్స్. చూడండి బల్జికాయలు, ఇవన్నీ పొలుగ్గాయలు ఫ్రెండ్స్, ఇవన్నీ పొలుగ్గాయలు. అప్పుడు మేము పిల్లటప్పుడు ఈ బల్జికాయలు బీక్కపోయి పొలుగ్గాయలు అన్నీ కాయలో పక్కన రాళ్ళు కాయలన్నీ కలిపి పొలుగ్గాయలు వేసుకుంటే మాగితే ఇట్లా అవుతాయి. ఇగో చూడు మాగినట్టు చూపి, ఇగో చూడు మాగినాయి. ఈ మాగినట్టు తింటే తీయగా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ బల్జికాయలు తిన్నా కూడా కొన్ని కాయలు పట్టుకుంటాయి. అడవిలో ఏ కాయ పిక్కొని తిన్నా కూడా ఆరోగ్యానికి మంచిది ఫ్రెండ్స్. ఈ బల్జికాయలు పిల్లప్పుడు చాలా తినేవాళ్ళము, ఇప్పుడు దొరికినాయి తింటాను, మేకలేక వచ్చినాము. చూడు భలే ఉన్నాయి ఫ్రెండ్స్, తీయగా ఉన్నాయి. చూడండి ఇవన్నీ మాగిపోయినాయి, బొగ్గలు బొగ్గలు ఉన్నాయి. ఎవరైనా కానీ అడవిలో బల్జికాయలు చిక్కితే ఎవరైనా కానీ తినండి ఫ్రెండ్స్, చాలా మంచిది ఆరోగ్యానికి. ఇవి తింటే తలకాయ నొప్పి రాదు ఫ్రెండ్స్. చాలా మందికి తలకాయ నొప్పి ఉండేవాళ్ళు ఇవి తింటే కనుక తలకాయ నొప్పి వెంటనే బాగా అయిపోతుంది, చాలా మంచిది ఫ్రెండ్స్. మోకాళ్ళ నొప్పులు కూడా ఇవి పనిచేస్తాయి బల్జికాయలు. ఈ కాయలు తింటే చాలా మంచిది. ప్రతి ఒక్కరు బల్జికాయలు తినండి, ఏడని దొరికితే వదలొద్దండి. ఇప్పుడు ఈ సీజన్లోనే కాల్చేది, సంవత్సరానికి ఒక ఖాతా ఇవి కూడాను, రోజు కాయవు, సంవత్సరానికి ఒక ఖాతే బల్జికాయలు కూడా, ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఈ మేకలన్నీ నావే చూడండి ఫ్రెండ్స్. కే ఎస్పీ స్టార్ ఈ మేకలు చూడండి. ఈ మేకలన్నీ మనమే అట్లా మేస్తున్నాయి కంపలు చూడండి ఫ్రెండ్స్. ఈ మేకలన్నీ మనమే కేఎస్పి స్టార్ మేకలు చూడండి ఫ్రెండ్స్. ఈ మేకపోతు చూడండి, దీని పేరు రాము. వద్ద చూడు అరగాలు వేసింది చూడు ఫ్రెండ్స్, బోడిపోతూ. ఈ మేకపోతు నాది ఫ్రెండ్స్, పెద్ద పోతు. అంటే మేకలన్నీ నావేను, ఇది మేకల మీద ఇచ్చినాను. ఇది పెద్ద పోతు, అది గెజ్జలు కట్టినాను చూడండి కడకు. ఇవన్నీ మనమే ఫ్రెండ్స్. ఇంకా ఒకటి పెద్ద పోతు దాడు ఉంది, అది పైన ఉంది, అది పెద్ద పోతు కూడా మంది ఫ్రెండ్స్. చూడండి కంపలు వాన వచ్చింది, బాగా గుళ్ళు వచ్చినాయి, కంపలు తింటాను ఫ్రెండ్స్. ఎట్లా ఎట్లా అరగాలు వేసినాయి మేకలు కంపలకు చూడండి ఫ్రెండ్స్.